కవులు శతాబ్దాలు అంటే ఏ కవి ఏ శతాబ్దానికి చెందినవాడు అని ఈ వీడియోలో నేర్చుకుందాం. ఇరవయవ శతాబ్దపు కవులు జంధ్యాల పాపయ్య శాస్త్రి, నార్ల చిరంజీవి, నార్ల వెంకటేశ్వరరావు, శ్రీరంగం శ్రీనివాసరావు, చుక్కాకోటి వీరభద్రమ్మ, గద్దల శామ్యూల్, జెండామాన్ ఇస్మాయిల్, పెరుమాళ్ల మునెప్ప, మాచిరాజు శివరామరాజు, గుండ్లపల్లి నర్సమ్మ, కొండూరు వీరరాఘవాచార్యులు, వడ్డాది సుబ్బరాయ కవి, అవధాని రమేష్, సయ్యద్ మహమ్మద్ ఆజాం, విశ్వనాథ సత్యనారాయణ, విద్వాన్ విశ్వం. మొత్తం పదహారు మంది కవులు మనకిచ్చిన పాఠ్యపుస్తకాల్లో ఉన్నవారు ఇరవైవ శతాబ్దానికి చెందినవారు ఉన్నారు. వీరిలో అందరూ పేర్లు మనం చదవగానే గుర్తుపట్టవచ్చు. పెరుమాళ్ల మునెప్ప అనేది కొంచెం పాతకాలం పేరులా ఉంటుంది, ఆయన కూడా ఇరవైవ శతాబ్దమే. వడ్డాది సుబ్బరాయ కవి ఇరవైవ శతాబ్దం. వీరందరూ ఇరవైవ శతాబ్దపు కవులు. వీరందరినీ ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే మిగతా శతాబ్దాలకు చెందిన కవులందరూ తక్కువ మంది ఉన్నారు. వాళ్ళని గుర్తుపెట్టుకుంటే మనకి ఇరవయో శతాబ్దం కవులు స ఈజీగా గుర్తుంటారు. పంతొమ్మిదవ శతాబ్దానికి చెందినవారు పరవస్తు చిన్నయసూరి, గరికపాటి మల్లావధాని. పంతొమ్మిది సంవత్సరాలు అంటే పద్దెనిమిది నిండిన తరువాతనే కదా మనకి పరిపక్వత వస్తుందని మనకి ఓటు హక్కు ఇస్తారు. అంటే పండితులు ఉంటారు. సూరి అంటే పండితుడు అనే అర్థం కదా. అవధాని అవధానం చేసేవాళ్ళు కూడా పాండిత్యం కలవారే కాబట్టి సూరి మల్లావధాని. పరవస్తు చిన్నయ సూరి, గరికపాటి మల్లావధాని పంతొమ్మిదవ శతాబ్దానికి చెందినవారు. పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినవారు ఏనుగు లక్ష్మణ కవి, తరిగొండ వెంగమాంబ. దీన్ని ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే పద్దెనిమిది ఏనుగులు వస్తున్నాయి వేగంగా పామ్మ అంటే వెళ్ళమ్మ అని, వేగంగా వెళ్ళమ్మ. పద్దెనిమిది ఏనుగులు వస్తున్నాయి వెంగమాంబ, పద్దెనిమిది ఏనుగు వెంగమాంబ, ఏనుగు లక్ష్మణ కవి, తరిగొండ వెంగమాంబ. తరువాత ఈ విధంగా మైండ్ మ్యాప్ వేసుకోవడం వల్ల మీకు ఈజీగా గుర్తుంటుంది. పదిహేడవ శతాబ్దానికి చెందినవారు మొత్తం ఏడుగురున్నారు. పదిహేడు పదహారు శతాబ్దాలకి చెందినవారు. పదిహేడవ శతాబ్దంలో ఎవరన్నారంటే వేమన, కంచర్ల గోపన్న, పక్కి అప్పల నరసింహం, మారద వెంకయ్య, పోతులూరి వీరబ్రహ్మం, గువ్వల చెన్నడు. వీరందరూ పదిహేడవ శతాబ్దానికి చెందినవారు. దీనికి కోడ్ చూడండి. వేమన ఏమంటున్నాడంటే చిన్న పోతులు పదిహేడు మా పక్క కంచులోకి వచ్చాయి. వేమన ఏమన్నాడు? చిన్న పోతులు పదిహేడు మా పక్క కంచెలోకి వచ్చాయి. అలా గుర్తుపెట్టుకోండి. వేమన చిన్న అంటే చెన్నడు, పోతులు అంటే పోతులూరి, మారద పోతులూరి వీరబ్రహ్మం, మారద అంటే మా అంటే మారద వెంకయ్య, పక్క అంటే పక్కి అప్పల నరసింహం, కంచ అంటే కంచర్ల గోపన్న. చాలా ఈజీగా ఉంది కదా. పదహారవ శతాబ్దానికి చెందినవారు తాళ్లపాక అన్నమయ్య, తాళ్లపాక తిమ్మక్క, ధూర్జటి, అయ్యలరాజు రామభద్రుడు, ఆతుకూరి మొల్ల, తెనాలి అన్నయ్య కవి, కందుకూరి రుద్రకవి. దీనికి కోడ్ ఏంటంటే అమ్మో తాత పదహారు మైళ్ళ దూరాన రుద్రకవి ఉన్నాడు, అది కోడ్ అనమాట. అమ్మోలో ఆ అంటే అయ్యలరాజు రామభద్రుడు, మో అంటే మొల్ల, తాత అంటే తాళ్లపాక అన్నమయ్య, తాళ్లపాక తిమ్మక్క. అన్నయ్య అన్నమయ్య సిమిలర్గా ఉంది కాబట్టి దానికి సపరేట్గా ఏమీ కోడ్లో యాడ్ చేయలేదు. తాళ్లపాక అన్నమయ్య, తెనాలి అన్నయ్య, ఒక్క లెటరేనండి, కొంచెం డిఫరెన్స్ ఆయన పేరులో, ఈజీగా గుర్తుంచు గుర్తుంచుకోవచ్చు. తాళ్లపాక అన్నమయ్య, తాళ్లపాక తిమ్మక్క. పదహారు అంటే పదహారవ శతాబ్దం, దూరాన అంటే దూర్జటి, రుద్రకవి అంటే రుద్రకవి. ఈజీగా గుర్తుంటుంది కదా కోడు. ఇంకొకసారి వినండి వీడియో. నాకు పదిహేనేళ్ళు వచ్చాయి పోతన్నా అంటే నా అంటే నాదుడు, శ్రీనాథుడు. నాకు పదిహేనేళ్ళు అంటే పదిహేనవ శతాబ్దం, పోతన అంటే పోతన, పోతన గారు. నాకు పదిహేనేళ్ళు వచ్చినాయి నేను పోతన్నా అంటే నేను ఎవరి మాట వినను, పదిహేనేళ్ళు వచ్చినాయి నేను పెద్దోడయ్యాను అని మీనింగ్లో అనమాట. ఒక సెంటెన్స్ ఈజీగా గుర్తుంటుంది. తర్వాత పదహారు పద్నాలుగవ శతాబ్దం ఎర్రన, ఎర్రన పద్నాలుగవ శతాబ్దం, ఈయనొక్కడే పద్నాలుగవ శతాబ్దానికి సంబంధించిన వారు. నన్నయ్య పదకొండవ శతాబ్దం. మనకి శతాబ్దాలు మొదలైందే పదకొండు నుండి కాబట్టి నన్నయ్య పదకొండవ శతాబ్దం, ఆయన ఆది కవి కదా. మీరు అప్పటికీ గుర్తుపెట్టుకోలేకపోతే నా నా రెండు అక్షరాలు పక్క పక్కనే ఉన్నాయి కదా, అదేవిధంగా ఆయన ఉన్న శతాబ్దానికి కూడా రెండు లెట రెండు అంకెలు పక్క పక్కనే ఒకే అంకె ఉంటుందన్నమాట. ఇక్కడ ఒకే అక్షరం ఏ విధంగా అయితే నా నా అని ఉన్నాయో ఒకటి ఒకటి పక్క పక్కనే ఉంటాయి, అలా అయినా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత పదమూడవ శతాబ్దానికి చెందిన వారు ఇద్దరున్నారు, బద్దెన, తిక్కన. పదమూడు బంతిపూలు, పదమూడు బంతిపూలు అని గుర్తుపెట్టుకోండి. బా అంటే బద్దెన, తి అంటే తిక్కన. పదమూడు బంతిపూలు అని గుర్తుంటే మనకి ఈజీగా గుర్తుంటుంది. Thank you for watching and please do like and share share with your friends. మన telegram channel లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. లింక్ అనేది నేను కామెంట్స్లో పిన్ చేసి ఇస్తాను. ఈ విధంగా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ టాపిక్ వైజ్గా కవర్ చేయడం జరిగింది. ఇప్పటికే సైకాలజీలో త్రీ చాప్టర్స్ అనేవి కవర్ చేశాము. జాయిన్ అవ్వండి. Thank you for watching.